మిత్రులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఫ్రాన్స్ పార్లమెంటు ఒక చట్టం చేసినట్లుగా మనకి పేపర్లో వచ్చింది. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మహిళకి ఇష్టం లేకపోతే abortion చేయించుకునేటటువంటి హక్కుని ప్రాథమిక హక్కుగా గుర్తిస్తూ ఫ్రాన్స్ పార్లమెంట్ ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. కాబట్టి ఇలాంటి హక్కులు కావాలని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కొట్లాడుతున్నటువంటి వాళ్ళకి ఈరోజు పార్లమెంటు బ్రిట్ ఫ్రాన్స్ పార్లమెంట్లో గాబ్రియల్ అనేటటువంటి ప్రధానమంత్రి చేసినటువంటి చట్టం ప్రపంచవ్యాప్తంగా హక్కుల కోసం కొట్లాడేటటువంటి మహిళలకి ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది అనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకని ఈ మాట చెప్పానంటే, మన దేశంలో కూడా స్వలింగ సంపర్కులకి పెళ్లి చేసుకునేటటువంటి హక్కు ఉండాలని ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున పోరాటాన్ని దేశవ్యాప్తంగా నడుపుతున్నారు. అట్లాగే మహిళలకి పనిచేసేటటువంటి దగ్గర పురుషులకి ఎట్లయితే వేతనాలు ఇస్తున్నారో అదే పద్ధతిలో వేతనాలు ఇవ్వడంతో పాటు వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి మెటర్నిటీ సెలవులు కానీ ప్రత్యేకమైనటువంటి వసతులు కానీ కల్పించాలనేటటువంటి డిమాండ్ని రైజ్ చేస్తున్నటువంటి పద్ధతి ఉద్యోగ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళల్లో ఉంది. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో మేము పనిచేస్తున్నటువంటి వ్యవసాయ రంగంలో వ్యవసాయ కార్మిక కుటుంబాలతో పాటు రైతు రంగంలో ఉన్నటువంటి రైతు కుటుంబాల్లో ఉన్నటువంటి మహిళల్లో కూడా పురుషులకు ఎట్లయితే తండ్రి ఆస్తిలో సమానమైన తండ్రి ఆస్తిలో పురుషులకి వాటా దక్కుతుందో అదే పద్ధతిలో వారసత్వ భూమి హక్కుని మహిళలకు కూడా కల్పించాలి. ఖచ్చితంగా కొడుకు ఎట్లయితే తల్లిదండ్రులు సమాన వాటాను అందిస్తున్నారో తమ యొక్క సంపదలో కానీ ఆస్తిలో కానీ ఎట్లయితే సమాన వాటాను అందిస్తున్నారో అదే పద్ధతిలో వాళ్ళ కడుపును పుట్టినటువంటి మహిళకి ఖచ్చితంగా సమాన వాటా కావాలనేటటువంటి ఒక డిమాండ్ గ్రామీణ ప్రాంతంలో ఈరోజు పెద్ద ఎత్తున రైజ్ అవుతున్నటువంటి పద్ధతి ఉంది. కాబట్టి ఈ పద్ధతిని కొనసాగించడం కోసం ఇప్పుడు మనం నిర్వహించేటటువంటి ఈ యొక్క సదస్సు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో పోరాటాలకు నడుం బిగిస్తున్నటువంటి మహిళా లోకానికి ఒక స్పిరిట్గా ఉండాలనేది తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘంగా మేము మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే గ్రామీణ ప్రాంతంలో పనిచేసేటటువంటి మహిళల్లో కూడా ఈరోజు చాలా అసమానతలు ఉన్నాయి. ప్రధానంగా పౌష్టికాహార లోపం వ్యవసాయ కార్మికుల్లో పెద్ద ఎత్తున ఉన్నది. దీన్ని నివారించడం కోసం ఆహార తృణధాన్యాలని ఉచితంగా అందించాల్సినటువంటి ఢిల్లీలో ఉన్న మోడీ ప్రభుత్వం మొత్తం ఆహార భద్రత చట్టానికి మార్పులు తీసుకొచ్చి మేము బియ్యం తప్ప మిగతా వాటిని అందించం అనేటటువంటి పద్ధతిలో కొత్త నిర్ణయాలని తీసుకొస్తుంది. ఈ నిర్ణయాలు గ్రామీణ ప్రాంతాల్లో అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు పౌష్టికాహారాన్ని పూర్తిగా కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంది. ఈ రోజు మొత్తం దేశానికే ఆదర్శవంతంగా కేరళ రాష్ట్ర ప్రభుత్వం వామపక్షాల పరిపాలన చేస్తున్నటువంటి కేరళ రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది. ఈ రోజు పీడిఎస్ సిస్టమ్ ద్వారా పద్నాలుగు రకాల ఆహార వస్తువుల్ని మహిళలకు అందిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేరళలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం తప్ప మరొకటి కాదనేది సగర్వంగా మేము చెప్పగలం. అట్లాగే పని చేసేటటువంటి దగ్గర మనం సమాన పనికి సమాన వేతనం ఉండాలి, కనీసం పద్దెనిమిది వేల రూపాయలు నెల జీతం ఉండాలనేది మనం కొట్లాడుతున్నాం. పద్దెనిమిది వేలు అంటే రోజు కూలి ఆరు వందల రూపాయలు పడేటటువంటి అవకాశం ఉంది. ఈరోజు మహిళలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళ గ్రామీణ ప్రాంతాల వ్యవసాయ కార్మికులు ఉన్నటువంటి వాళ్ళల్లో పెద్ద ఎత్తున వివక్ష ఉంది. ఈరోజు బీసీ మహిళా గ్రూపులుగా ఉన్నటువంటి వాళ్ళ కూలీ ముఠాలుగా ఉన్నటువంటి వాళ్ళకు ఒక రకమైనటువంటి కూలి ఇస్తున్నారు, ఎస్సీ ముఠాలుగా ఉన్నటువంటి వాళ్ళకు ఒక రకమైన కూలి ఇస్తున్నారు. ఈరోజు నాట్లు వేస్తే నూట యాభై రూపాయలకి మించి ఉన్నటువంటి పద్ధతి ఉంది, కలుపు తీసిన నూట యాభై రూపాయలకి మించి ఉన్నటువంటి పద్ధతి ఉంది. ఈరోజు మోడీ గారు దీని ఆధారంగానే కనీస వేతనం వ్యవసాయ కార్మికులకి నూట డెబ్బై రెండు రూపాయలు మించి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదని డైరెక్షన్ ఇచ్చినటువంటి పద్ధతి ఉంది. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఏర్పాటు ఈ పదేళ్ల కాలంలో కనీస వేతనాల జీవోని సవరించకుండా తొక్కిపట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ దేశంలో మొట్టమొదటిసారిగా కనీస వేతనాలని ఆరు వందల రూపాయలు కాదు, మేము ఎనిమిది వందల రూపాయలు వ్యవసాయ కూలీలు ఉన్నటువంటి వాళ్ళతో పాటు మిగతా అసంఘటిత రంగంలో పనిచేసేటటువంటి వాళ్ళకి అందరికీ ఎనిమిది వందల రూపాయలు అమలు చేస్తామని చెప్పి అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేరళలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం తప్ప ఇంకోటి కాదనేది సగర్వంగా చెప్పగలం. కాబట్టి అలాంటి సమాన పనికి సమాన వేతనం కావాలని కోరుకునేటటువంటి వాళ్ళకి ఈ రోజు కేరళలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం ప్రత్యామ్నాయ విధానాలని ముందు తీసుకొస్తుంది. అట్లాగే మహిళలు చదువుకోవడానికి కూడా ఈరోజు మహిళల్లో నిరక్షరాస్యత పెద్ద ఎత్తున పెరుగుతుంది. ఈరోజు కార్పొరేటీకరణ విధానాలు, ప్రైవేటీకరణ విధానాలు ముందుకొచ్చిన తర్వాత పెద్ద పెద్ద కార్పొరేట్ బళ్ళల్లో బాగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లేనటువంటి సాధారణ కూలి కుటుంబాల వరకు కూడా మగపిల్లగాడు పుడితేనేమో ప్రైవేట్ స్కూళ్ళల్లో చేర్పిస్తున్నారు, ఆడపిల్ల పుడితేనేమో గవర్నమెంట్ స్కూల్లో చేర్పించేటటువంటి పద్ధతి ముందుకొచ్చింది. ఆడపిల్లలు పుడితేనో తెలుగు మీడియంలో చేర్పించేటటువంటి సిస్టమ్, మగ పిల్లగాడు పుడితే ఇంగ్లీష్ మీడియంలో చేర్పించేటటువంటి పద్ధతి ముందుకొచ్చింది. దీనివల్ల వాళ్ళ యొక్క పుట్టుక దగ్గర నుంచే మహిళ అనేటటువంటి వాళ్ళు వివక్షని ఎదుర్కొన్నటువంటి పద్ధతి ఉంది. ఈ పద్ధతిని వెనక్కు కట్టాల్సినటువంటి బాధ్యత మనలాంటి ప్రోగ్రెసివ్ భావజాలం కలిగినటువంటి సంఘాల మీద ఉంది. అలాంటి ప్రోగ్రెసివ్ భావజాలం కలిగినటువంటి సంఘాలకి ఇన్స్పిరేషన్గా ఉన్నటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది కేరళలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం తప్ప మరొకటి కాదు. ఈరోజు కాలేజీల్లోనూ యూనివర్సిటీల్లోనూ పీరియడ్స్ టైంలో ఖచ్చితంగా హాలిడేస్ని అన్ని విద్యా సంస్థలు అమలు చేయాలని నిర్ణయం చేసి దానికి ఒక జీవం తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేరళలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం తప్ప ఇంకోటి కాదనేది మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే పని ప్రదేశంలో కూడా ఈరోజు షాపింగ్ మాల్లలో పనిచేసేటటువంటి మహిళలకి కూర్చోటానికి ఎక్కడ కూడా వెసులుబాటు లేనటువంటి పద్ధతి ఉంది. బాత్రూమ్కి పోవాలంటే వెసులుబాటు లేనటువంటి పద్ధతి ఉంది. అట్లాగే వ్యవసాయ పొలాల్లో పనిచేసేటటువంటి మహిళలకి బాత్రూమ్కి వెళ్ళాలన్నా లెట్రిన్కి వెళ్ళాలన్నా సౌకర్యవంతమైనటువంటి సౌకర్యాలు లేనటువంటి పద్ధతి ఉంది. ఇలాంటి పద్ధతులను అధిగమించడం కోసం వ్యవసాయ పొలాల్లో మొబైల్ లెట్రిన్ క్యాంటీన్స్ని ఏర్పాటు చేసేటటువంటి పద్ధతిని కేరళలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం అమలు చేస్తుంది. అట్లాగే షాపింగ్ మాల్లో ఉన్నటువంటి పనిచేసేటటువంటి అసంఘటిత రంగ మహిళా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మధ్యాహ్నం పూట కనీసం ఒక నలభై నిమిషాలైనా రెస్ట్ తీసుకునేటటువంటి అవకాశం అన్ని షాపింగ్ యాజమాన్యాలు అమలు చేయాలనేటటువంటి పద్ధతిలో నిర్ణయం తీసుకొచ్చి దానికి ఒక చట్టాన్ని తెచ్చినటువంటి పద్ధతి ఉంది. కాబట్టి అలాంటి హక్కుల కోసం నిలబడుతున్నటువంటి ఆ ప్రోగ్రెసివ్ భావజాలం కలిగినటువంటి సంఘాలని, పార్టీల్ని మనం ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి ప్రోగ్రెసివ్ భావజాలాన్ని ముందుకు రాకుండా ఉంచడం కోసం ఈరోజు ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఒక సీరియస్ ప్రయత్నం చేస్తుంది. దానికి మతాన్ని అడ్డుపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఈరోజు మా హిందూ మతంలో మహిళలకి సమాన హక్కులు లేవు అని చెప్పడానికి అనేక ఆధారాలు ఉన్నాయి. హిందూ మతం ఆధారంగా ఈరోజు కొత్త సిద్ధాంతాలని, కొత్త విధానాలను తీసుకొచ్చి మహిళలు వంటింటికే పరిమితం కావాలనేటటువంటి ఆలోచనని చేపిస్తుంది. హిందూ మతంలో వచ్చేటటువంటి ఈ భావజాలాన్ని అందిపుచ్చుకొని మిగతా క్రిస్టియన్ మతం, ముస్లిం మతం పెద్దలు కూడా మహిళలకి పురుషులతో పాటు సమానంగా చదువుకునే అవకాశం లేదు, ఉద్యోగం చేసుకునేటటువంటి అవకాశం లేదు, అట్లాగే వాళ్ళ యొక్క సొంత ఆలోచనతో బతికేటటువంటి అవకాశం లేదని నిర్బంధాన్ని విధించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఐక్యరాజ్య సమితి చెప్పినటువంటి రిపోర్ట్ ప్రకారం ఉద్యోగాలు చేస్తున్నటువంటి మహిళల్లో మూడు ముగ్గురులో ఒక్కళ్ళు మాత్రమే తమ యొక్క సొంత అవసరాలకు ఖర్చు పెట్టుకునేటటువంటి అవకాశం వాళ్ళ జీతం మీద హక్కు కలిగి ఉన్నారు. మిగతా వాళ్ళు మొత్తం కూడా భర్త మీద ఆధారపడి బతుకుతున్నటువంటి పద్ధతి ఉందనేది చెబుతున్నారు. దీన్ని బట్టే మహిళ ఎంత ఆ పరాన్నజీవిగా బతుకుతుంది అనేది దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. కాబట్టి మన కాళ్ళ మీద మనం బతికేటటువంటి సమాజ నిర్మాణం కోసం ఈ మహిళా దినోత్సవ సభ ఉపయోగపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.